കേട്ടിരി ആർ കെ ന്യൂസ് കി സ്വാഗതം టిడిపి చంద్రబాబు నాయుడు నోటికొచ్చినట్టు వాగ్దానాలు ఇచ్చి మహిళ ఓట్లను కొల్లగొట్టేందుకు యత్నిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజమండ్రిలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు వద్దు అంటూ నినాదించారు శుక్రవారం మాజీ కార్పొరేటర్ వైసీపీ సీనియర్ నేత అజ్జరాపు వాసు ఆధ్వర్యంలో ఆటో కార్మికులు నగరంలో తమ ఆటోలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు స్థానిక క్వారీ సెంటర్ నుండి నగరంలోని గోకువరం బస్టాండ్ సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది ఆటోలలో ఆటో ఆటో డ్రైవర్లు యజమానులు వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు అదే ఎన్నికల ప్రచారంలో ఉన్న రాజమండ్రి ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే మార్గని భరత్రామ్ ఆటో కార్మికులకు మద్దతు పలికారు క్వారీ సెంటర్ వద్ద ఆటో కార్మికులు నిరసన ర్యాలీకి ఎంపీ భరత్ జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆటో కార్మికులు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ జగనన్న పాలనలో ఆటో కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని వాహన పథకం ద్వారా ప్రభుత్వ ఇచ్చి ఒక అన్నలో జగన్ ఆదుకుంటున్నారని అన్నారు అటువంటిది టీడీపీ ఉచిత ప్రయాణం అని హామీ ఇవ్వడం ఆటో కార్మికుల అన్నారు తమ జీవనోపాధిని అడ్డుకుంటున్నా టీడీపీ చంద్రబాబు గెలవకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది ఆటో కార్మికులు అడ్డుకుంటున్నామని హెచ్చరించారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇటువంటి పథకం పెట్టి అమలు చేయడం వల్ల చాలా మంది ఆటో కార్మికులు తమ అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు అనేకం అన్నారు ఇప్పుడు అదే పథకాన్ని ఏపీలో తమ పార్టీ అమలు చేస్తామని చంద్రబాబు ప్రకటించడం దుర్మార్గమని అన్నారు ఏపీలో టీడీపీ చంద్రబాబును ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు ఈ రోజు రాజమహేంద్రవరం ఆటో కార్మికులందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు అంటే చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాల మేనిఫెస్టోలో కూడా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి మా ఆటో కార్మికుల కొత్త కొట్టడానికి అతను మేనిఫెస్టోలో పెట్టాడు అది అమల హామీలైనా సరే అతను కావాలని మామలందరినీ కూడా మభ్యపెడుతున్నాడు అందుకని ఎప్పుడూ ఐదు సంవత్సరాల నుంచి వాహన మిత్ర ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకంటే ఆటో కార్మికుల సమస్యలు తెలుసుకుని వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వాహన మిత్ర అనే పథకం ద్వారా మా ఆటో కార్మికులు అందుకుంటున్నారు దానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ రోజు మేము ఆటో కార్మికులందరం కలిపి రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రాజమహేంద్రవరం ఆటో డ్రైవర్లు ఆటో ఓనర్స్ అందరూ కూడా మేమంతా సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అని చేయడానికి ఇక్కడ మార్గాని భర్తరామ్ గారిని ఎమ్మెల్యేగా గూడూరు శ్రీనివాసరావు ఎంపీగా నిర్తించడానికి మా ఆటో కార్మికులంతా సిద్ధం అని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం